మోడీ మోడీ ప్రధానమంత్రి మొన్నటిదాకా ఏమన్నాడు అంటే నేను అమ్మకే పుట్టలేదు అన్నాడు. వాళ్ళ అమ్మ బతుకున్న వాళ్ళేమో అమ్మని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేసిండు. ఇలా అమ్మ చచ్చిపోయినాక అమ్మకే పుట్టలేదు అంటున్నాడు. సో సిమిలర్లీ ఇప్పుడు ఏమంటున్నాడు, నా నా యొక్క నరాల్లో యొక్క ఏది రక్తం ప్రవహిస్తలేదు, సింధూరం ప్రవహిస్తుంది అంటున్నాడు. సినిమా డైలాగులతోటి ఏది తిండి పెట్టదు కదా, సినిమా డైలాగులతోటి దేశాన్ని రక్షించలేం కదా. సో అదే విదేశాంగ శాఖ మంత్రి వచ్చేమంటాడు, పదిహేను ఇరవై ట్రిలియన్ ఎకానమీ ఉన్నటువంటి చైనా చైనాతోటి మనం ఎట్లా కొట్లాడతామండి అని ఇది జయశంకర్ అంటాడు. అదే అదే జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రి ఏమంటాడు, మేము ముందస్తుగానే pakistan కి ఇన్ఫార్మ్ చేసినాం, కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేస్తామని అంటాడు. అంటే వాడు ఊరుకుంటాడా? మనం pakistan తో యుద్ధం చేయలేదు, చైనాతో యుద్ధం చేసినాం. చైనాకు సంబంధించిన అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఆ యొక్క ఇది మొత్తం యాంటీ డిఫెన్స్, యాంటీ మిజైల్ ఇది సిస్టమ్ సిస్టమ్స్ పెట్టేసి మనయే ఆరు విమానాలు కూల్చేసిండు. కానీ మనం వాళ్ళని ఏం చేయాలి? ఇవాళ దేశంలో ఎనభై కోట్ల మందిని యొక్క ఏది యొక్క సన్న బియ్యం తినేటోళ్ళని దొడ్డు దొడ్డు బియ్యం తినే స్థాయికి తీసుకొచ్చిన దరిద్రుడు ఇలా యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్లో నష్టాలు వస్తున్నాయని చెప్పి వీడు రాగానే నష్టాలు వస్తాయి వచ్చినాయని చెప్పి తన మిత్రులకి మార్కెట్ రేట్ కాకుండా ఫ్రీగా ఇస్తూ, అదే ప్రైవేట్ కంపెనీలు నష్టాలు వచ్చినాయని చెప్పి గుజరాతీ సంబంధించిన వాళ్ళకి వాళ్ళ రుణాలు మాఫీ, అసలు పేదోడు కట్టినటువంటి జిఎస్టీ మీద ఇట్లాంటి వాటిని ఆ ధనవంతులకు తీసుకుపోయి ఇస్తాడు. అందరు ప్రధానమంత్రులు ప్రెస్ కాన్ఫరెన్స్ కి వస్తాడు కానీ ఈ దరిద్రుడు రాడు. దేశం ఈ అప్పు అయితే రెండు వందల జీడిపి దేశ సంపద ఎంత ఉందో అంత అంతకంటే ఎక్కువ అప్పు చేసిండు. మరి ఆ పైసలు ఏం ఖర్చు పెట్టిండ్రా అంటే దేనికి లెక్కలేదు. సో ఇట్లాంటి దరిద్రుడు వచ్చి సినిమా డైలాగ్ కొడతాడు. ఏది మేరే నసోమి అంటే నా యొక్క నరాల్లో ఖూన్ నహి బహరా అంటే రక్తం ప్రవహిస్తలేదు, సింధూర్ బహరా. ఎవనికి కావాలరా సినిమా యాక్టర్ గా బోసిడికి? వానికి ఇరవై శాతం ఓట్లు వస్తే మిగతా ఇరవై శాతం వాడు పోల్ మేనేజ్మెంట్ చేస్తున్నాడు, మోసం చేసి గెలుస్తున్నాడు. ఈవీ గతంలో ఈవీఎం రిప్లేస్ చేసేవాడు, తర్వాత ఈ యొక్క ఓట్లు చెల్లకుండా చేస్తున్నాడు, యొక్క లేకపోతే ముందస్తుగా పోయి అక్కడ బెదిరిస్తున్నాడు, లేకపోతే ఈ మతం పిచ్చి లేపుతున్నాడు, రకరకాలుగా మోసం చేసి గెలుస్తున్నాడు. మరి కర్ణా కేరళలో ఎందుకు వస్తలేడు? తమిళనాడులో ఎందుకు వస్తలేడు? వెస్ట్ బెంగాల్లో చేయని ప్రయత్నం లేదు, అయినా ఎందుకు రాలేదు? అంటే పంజాబ్లో ఎందుకు వస్తలేడు? తెలంగాణలో ఎందుకు రాలేదు? అంటే వీడికి ఇరవై శాతం ఓటు బ్యాంకు లేని దగ్గర వీడు వస్తలేడు. ఇరవై శాతం కంటే ఎక్కువ ఉంటే మిగతా ఇరవై శాతం మోసం చేసి వస్తున్నాడు. అదో బతుకు. వీడు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు పది దాదాపు తక్కువ తక్కువ పదిహేను రాష్ట్రాల్లో బీజేపీని వ్యతిరేకించే పార్టీలు ఉంది అధికారంలో, కాంగ్రెస్ కానీ వేరే పార్టీలు. ఢిల్లీలో ఆయన కేజ్రీవాల్ గారు ఎంత కొట్లాడిరు ఈ దరిద్రంతో. నీకున్న అస్త్రాలు శస్త్రాలు సిబిఐ ఈడీ అన్ని వాడుకొని ఇక ఏది మోసం చేసి గెలిస్తే అదో బతకారా? దానికి దానికి దాన్ని అంటారు ఎలక్షన్స్ అని. దమ్ముంటే ధర్మబద్ధంగా ఫేర్ ఎలక్షన్స్ చేయి, ప్రజలు నిజంగా నీకు ఓటేసిన చూద్దాం. ఒక్క దాని మీద చర్చ ఉండదు, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కి రాడు, ఒక్క దాని మీద ప్రజల సమస్యల మీద కొట్లాడు. హిందువులను కొట్టేది ఈ మొండా కొడుకులే, ముస్లింలకు కేశం వేసి మళ్ళీ ముస్లింలు కొట్టిన ప్రచారం చేస్తారు. jyoti malhotra ఏమన్నా ఇక ఇండియా అంబాసిడర్ ఆమె, లేకపోతే అబ్దుల్ కలాం లేక ఒక సైంటిస్ట్ ఆమె డిఆర్డిఓలో పనిచేస్తుందా, డిఆర్డిఎల్లో పనిచేస్తుందా, ఆర్మీలో పనిచేస్తుందా? ఆమెకి ఎట్లా తెలుస్తాయి భారతదేశ సీక్రెట్లు? pakistan ఆర్మీకి భారతదేశం యొక్క బేస్లు తెలియదు ఏడున్నాయో? మన యొక్క ఆర్మీకి సంబంధించిన యాక్టివిటీస్ ఏం జరుగుతుందో pakistan ఆర్మీకి తెలియదు, గవర్నమెంట్ తెలియదా? అమెరికా గవర్నమెంట్ తెలియదా? రష్యా గవర్నమెంట్ తెలియదా? చైనా గవర్నమెంట్ తెలియదా? లేకపోతే ఆయా దేశాలు చేస్తున్న మిలిటరీ యాక్టివిటీస్ మనకు తెలియదా? వాళ్ళకి తెలియని అంత సీక్రెట్ ఇన్ఫర్మేషన్ జ్యోతి మల్హోత్రాకి ఎట్లా తెలుస్తుంది? jyoti malhotra హోమ్ మినిస్టరా, ప్రైమ్ మినిస్టరా, లేకపోతే మిలిటరీ హెడ్డా, రాష్ట్రపతి, లేకపోతే డిఆర్డిఓలో పనిచేస్తుందా, డిఆర్డిఓలో పనిచేస్తుందా? ఎవరికి చెప్తున్నారా? ఎవరి చెవులో తామర పూలు పెడుతున్నారు? ఆమె ఒక ట్రావెలరు, యూట్యూబరు. ఎస్, ఆమె అనేక దేశాలు తిరిగింది, ఆమెలాగా చాలా మంది తిరుగుతున్నారు. తిరిగినప్పుడు అది కొన్ని దేశాల్లో చట్టం సరిగ్గా లేనప్పుడు, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేని దేశాల్లో ఆ యొక్క దేశం యొక్క అంబాసిడర్లను వాళ్ళ యొక్క సహకారం తీసుకొని అక్కడ తమ రక్షణ కల్పించుకోవడం అది వెరీ నార్మల్. మరి నిజంగా ఆమె దేశద్రోహురాలైతే ఆమె పోయిన పోయినప్పుడే అరెస్ట్ చేయాల్సి ఉండే ఒక ఏడాది కిందనే. అసలు దొంగలు ఎవరు? ఎవడైతే ఆడ గ్రౌండ్ లో షూటింగ్ చేసిండ్రు వాళ్ళు ఎవరు? వాళ్ళ ఫోటోలు బయట పెట్టలేదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు పెట్టలేదు. అది ఇండియాలో వచ్చిండ్రా, pakistan నుంచి వచ్చిండ్రా, వాడు ఎక్కడ ట్రైన్ అయినరు, ఆ లష్కర్ తోయిబా మన దేశంలో ఉందా, pakistan లో ఉందా? ఇవి ఇవి కదా మాకు డీటెయిల్స్ కావాలి. ముంబై దాడులు జరిగితే ఆ తీవ్రవాది కసబ్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయిండు, కరాచీలా ఎక్కడికి ఫస్ట్ ఎక్కడికి వచ్చిండు, మినిట్ టు మినిట్ మనము పబ్లిక్ ముందు పెట్టినాం. అదే కదా దిల్సుఖ్నగర్ దాడి జరిగితే మినిట్ టు మినిట్ ఏమైందో పెట్టినాం. అట్లా పెట్టాలి ప్రజల్ని దృష్టి మరలుస్తా అంటే అంటే అసలు తీవ్రవాదులు రక్షిస్తున్నట్టే కదా కదా. పార్లమెంట్ మీద దాడి జరిగితే పార్లమెంట్ లో పొగబాంబు పెడితే ఎవరు పెట్టిండ్రు అనేది ఇప్పటివరకు విచారణ జరగలేదే. కాంగ్రెస్ హయాం ఉంది కాబట్టి మాలేగావ్ల మీద విచారణ జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే కాబట్టి పార్లమెంట్ దాడి మీద అఫ్జల్ గురు మీద యొక్క విచారణ జరిగింది, కాంగ్రెస్ ఉండే కాబట్టి ముంబై దాడుల మీద విచారణ జరిగింది, అందులో దోషులకు శిక్షలు వేసినాము. బీజేపీ ఉన్నప్పుడే తీవ్రవాద దాడులు జరుగుతాయి, వాటిని మళ్ళీ వదిలేసి వచ్చేది, విచారణ చేయకుండా చేసేది ఈ దరిద్రులే. పహల్గాంలో నిజంగా విచారణ చేసేది అంటే ఆ రోజు షూట్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ ముఖాలు ఎట్లుంటాయి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినరు షూట్ చేసినాక, వాళ్ళు ఏ ఏ రౌట్లలో వచ్చిండ్రు, ఏ కెమెరాలో చిక్కిండ్రు, ఇది కదా ఇన్వెస్టిగేషన్ కావాల్సింది. పుల్వామా దాడి జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు మనం హెలికాప్టర్లో పంపిస్తామంటే ఎందుకు ఎందుకు నిరాకరించారు, ఇది pakistan మీద తోసేద్దాం ఎందుకన్నారు, నోరు మూసుకొని ఎందుకన్నారు ఆ యొక్క సత్యపాల్ మాలిక్ గారిని, ముందు రోజు అక్కడ చెక్ పోస్ట్ ఎందుకు తీసేసిర్రు, దేశంలోకి రెండు వందల కేజీల ఆర్డీఎక్స్ ఒక ఒక ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి ఎట్లొచ్చింది ఆ మెటీరియల్, ఇది కదా ఇన్వెస్టిగేషన్ అంటే. కేవలం మీడియాలో తమాషా చేస్తా అంటే ఈ అమ్ముడు అయిన ఆంధ్ర ఆర్య బ్రాహ్మణ మీడియా ముండా కొడుకు మీడియాని కంట్రోల్ పెట్టుకుని అంత ఈ ఆర్య గోధి మీడియాలో ఎవడు పనిచేస్తుంది? మళ్ళీ ఆర్య బ్రాహ్మణుడే. ఎవరిని ఎవరిని చెవులరా తామర పూలు పెట్టేది? నా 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 రక్తంలో కొద్దాం, మరి కొద్దాం, రక్తం ప్రవహిస్తుందా లేకపోతే సింధూరం ప్రవహిస్తుందా చూద్దాం. pakistan ఒక్కటి ఒక్కటేం కాలేదే, కరాచీ మండిపోతుంది, మండిపోతలేదే, బందర్గా ఇదైంది కాలేదే. pakistan ఆర్మీకి సంబంధించిన అందరు వచ్చేసి వాళ్ళు పబ్లిక్ లో చెప్తున్నారే, pakistan ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ పార్లమెంట్ లో స్పీచ్ ఇచ్చాడే. pakistan యొక్క డిఫెన్స్ మినిస్టర్ అన్ని ఇంటర్నేషనల్ మీడియాలు అన్నింటిలో ఛానల్లో వచ్చి చెప్పాడే. కానీ మోడీ మీడియాలో, గోదీ మీడియాలో ఆర్య బ్రాహ్మణ ముండా కొడుకు మాత్రం pakistan కాలిపోయింది, మండిపోయింది నువ్వు అనుకుంటే అవుతుందిరా. వాస్తవాలను ఏమార్చలేరు కదా. లుచ్చ నా కొడుకులు, మీద బతుకు దిగజారుస్తున్నావు. మన భారతదేశం విలువను ప్రపంచంలో దిగజారుస్తున్నావు. ఏ విషయం మీద అవగాహన లేదు, ప్రతి నోరు తెరిస్తే అబద్ధాలే. ఈయన ఈయన పుట్టినప్పుడు అసలు ఏ ట్రైన్ లేదు వడోదరలో. తర్వాత గూడ్స్ రైలు వచ్చింది, అక్కడ ప్యాసింజర్ రైలు లేనే లేదు. ఆ గూడ్స్ రైలు అక్కడ ఆగనే ఆగది. అయినా వీడు సాయం అంట రైల్వే స్టేషన్ లో తామర పూలు పెట్టుడు. ఏది వీడు చదువుకున్నప్పుడు డెబ్బై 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 ఐదో డెబ్బై ఎనిమిదిలో సర్టిఫికేట్ తెచ్చిర్రు, కంప్యూటర్ తోటి ప్రింట్ చేసిన సర్టిఫికేట్, ఎంఏ సర్టిఫికేట్. అసలు అప్పుడు వీడు చదువుకున్నప్పుడు ఆ ఢిల్లీ యూనివర్సిటీలో ఆ కోర్సే లేదు, కంప్యూటర్లో టైప్ చేసే విధానమే లేదు. అయినా వాడు హోంశాఖ మంత్రి వచ్చి సర్టిఫికేట్ చూపెడతాడు. ఎవని చెవురా తామర పూలు పెడుతుంది? వీడు అప్పుడే డిజిటల్ కెమెరా డిజిటల్ కెమెరాతో డిజిటల్ తీసినాడు. వీడు చెప్పినప్పుడు అసలు డిజిటల్ కెమెరానే లేదు. అంటే నోరు తెరిస్తే అబద్ధం. అంటే ఇంతమంది నూట నలభై కోట్ల మంది భారతీయులు మోరీలకెళ్ళి గట్టర్లకెళ్ళి మోరీలకెళ్ళి ఛాయ్ చేసి గ్యాస్ తీసి ఛాయ్ చేసిండంట. మరి మనం నెలకి పద్నాలుగు వందలు ఎంత పెట్టి సిలిండర్ ఎందుకు కొనుక్కుంటారు? అందరు మోరీలకెళ్ళి గ్యాస్ తీసి ఛాయ్ చేసుకుంటారు కదా. కదా చిన్న పోరగాళ్ళు ఇక అస్సాంలో వరదలు వస్తున్నాయిరా అని అడిగితే ఎందుకు వస్తున్నాయిరా, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది, ఆ కార్బ ఆ కర్బన వాటి జనితాలు ఎక్కువైపోయి మనసు మంచు కరిగి మాకు ఆ యొక్క అన్ఎక్స్పెక్టెడ్ గా వరదలు వస్తున్నాయి, దానికి ఏం ఏం చర్యలు తీసుకుంటావు ప్రధాని అని ఒక ఐదో తరగతి పదో తరగతి పోరాడు అడిగితే ఏం చెప్తాడు? చిన్నప్పుడు నా ముక్కు గారేది, నాకు సర్ది అయ్యేది, ఇప్పుడు అయితలేదు, మనము మా యొక్క వాతావరణంలో మార్పు రాలేదు, మన శరీరంలో మార్పు వచ్చింది అని చెప్తున్నాడు. పది ఐదో తరగతి అడిగే పోరాడు చెప్పే సమాధానం చెప్పలేని బతుకు ప్రధానమంత్రి, అదో బతుకు. నా ప్రధాని అని చెప్పుకోవడానికి నాకు సిగ్గు అనిపిస్తుంది. ఏం పని చేస్తున్నాడు? అన్ని దేశాలు తిరుగుతా ఉన్నాడు. నేను జోల పట్టుకుని పోతా అన్నానికి పన్నెండు వేల కోట్ల విమానం ఎందుకు ఉంటుందండి? జోల పట్టుకొని పోయడానికి ఒక రోజుకు పది పది లక్షల చొప్పున సూటు అట్లాంటి పది ఎందుకు మారుస్తాడు? ఎవరి పైసలు? పేదోడు కట్టిన ట్యాక్స్ డబ్బులు. వాడు పెట్రోల్ కొనుక్కుంటే, వాడి యొక్క ఏది చెప్పులు కొనుక్కుంటే ప్రతి దాని మీద ట్యాక్స్ వేస్తున్నావు కదా. జిఎస్టీ తొంక పెట్టేసి మేము ప్రతి దానిలో వసూలు చేసుకుంటున్నావు కదా. దుర్మార్గుడు ఒక్కదానికి లెక్క చెప్పాడు.